అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియో ఏంటి అని అంటే, గో ఆధారిత ఉత్పత్తులతో తయారయ్యే వ్యవసాయం గురించి మనకు గౌరవనీయులైన విజయరామ్ గారు చేసే విధానం గురించి మనం మాట్లాడుకున్నాం కదా. అలాగే ఇప్పుడు ఏంటి అని అంటే, ఆ రెండు వీడియోల కనుక చూడని వాళ్ళు ఉంటే ఒక్కసారి వెళ్ళి చూడండి. ఇంకొక విషయము, నిన్న మూడవ తేదీ ఏడు గంటలకు గురువు గారు ఒక వీడియోని రిలీజ్ చేశారు. ఏంటి అని అంటే, ఈ ఈ నెల ఫిబ్రవరి పదిహేను నుంచి ఇరవై నాలుగవ తేదీ వరకు జరిగే వ్యవసాయం గురించి శిక్షణ ఇచ్చే దాని గురించి ఒక ప్రోగ్రాం కండక్ట్ చేశారు కదా. దానికోసము రెండు తెలుగు రాష్ట్రాల నుంచి ఎంతోమంది డబ్బులు కూడా కట్టారు. ఈ సేవ్ స్వచ్ఛంద సంస్థకు వచ్చి కట్టారు, ప్లస్ ఆన్లైన్లో కూడా డబ్బులు కట్టిన వాళ్ళ కోసము, ప్లస్ ఈ వ్యవసాయం గురించి కొత్తగా తెలుసుకోవాలని ఆసక్తి ఉన్న వాళ్ళ కోసమైనా కానీ ఈ వీడియో ఎంతో కొంత యూజ్ అవుతుందని చెప్పేసి నేను చేస్తున్నాను. ఏంటి అంటే, ఈ ప్రోగ్రాము పదిహేనవ తేదీ నుంచి ఇరవై నాలుగవ తేదీ వరకు జరిగే ఈ ప్రోగ్రాము కన్హా శాంతివనంలోని రామచంద్ర మిషన్లోని కండక్ట్ చేశారు అని అందరికీ తెలిసిన విషయమే. తెలియని వాళ్ళ కోసం మళ్ళీ నేను రిపీట్ చేస్తున్నాను. కొన్ని అనివార్య కారణాల వల్ల ఈ ప్రోగ్రాం అనేది ప్రజెంట్ ఏంటి అంటే రద్దు అయిందని చెప్పడానికి గురువు గారు చాలా బాధపడుతున్నారు. నేనెందుకు చేస్తున్నాను, ఆల్రెడీ గురువు గారు వీడియో చేసి పెట్టి ఉన్నారు కదా అని అనుకుంటే, నా ఛానల్ నుంచి చాలా మంచి రీచ్ వచ్చింది కాబట్టి మన ఛానల్ నుంచి ఒక ఈ విషయము కొంతమందికైనా తెలిస్తే నా వంతు కొంత ఒక హెల్ప్ అవుతుంది అనే ఉద్దేశంతోనే నేను ఈ వీడియో చేస్తున్నాను. తప్పకుండా వీడియోలో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఏంటి అని అంటే, ఈ ప్రోగ్రాము ఎప్పటి నుంచి అంటే టూ థౌజండ్ ట్వంటీ అంటే కోవిడ్ ముందు నుంచి ఈ పదివేల మందికి వ్యవసాయం గురించి, సుభాష్ పాలేకర్ కృషి విధానాన్ని గురించి చెప్పాలి అని చెప్పేసి ఫైవ్ ఇయర్స్ నుంచి కష్టపడుతున్నారు. కాకపోతే ఈ పదివేల మందికి ఆ భోజన సౌకర్యము కల్పించగలుగుతారు, కానీ అకామిడేషన్ అలా అన్నీ ఇవ్వాలి అని అంటే చాలా కష్టం అవుతుందన్నమాట. అందుకే ఈ ప్రోగ్రామ్ అనేది ప్రజెంట్ ప్రస్తుతానికి రద్దయింది. మళ్ళీ ఎప్పుడు పెడతారు అనే విషయం కూడా ముందు ముందు డేట్లలో తెలియజేసుకుందాము గురువు గారు చెప్పిన తర్వాత. అయితే ఈ ఎప్పుడైతే ఎవరైతే మీరు వెయ్యి వెయ్యి రూపాయలు సేవ్ స్వచ్ఛంద సంస్థలో పే చేశారో వాళ్లకు మళ్ళీ వాళ్ళ అకౌంట్ డీటెయిల్స్ ఇచ్చినా పర్వాలేదు, లేదు అంటే డైరెక్ట్ మన హైదరాబాద్లో ఉన్న వాళ్ళు డైరెక్ట్ సేవ్ స్వచ్ఛంద సంస్థకు వచ్చేసి తీసుకోవచ్చు అని చెప్పారు. ఇన్ కేస్ దూరం ఉన్న వాళ్ళు మాత్రం వాళ్ళ అకౌంట్ డీటెయిల్స్ ఇస్తే వాళ్ళు ఆన్లైన్ పేమెంట్ చేసేస్తారనమాట. ఇది విషయము. ఇంకొకటి ఏంటి అని అంటే ఈ ఇది ఇలా జరిగిన దానికి గురువు గారు చాలా చాలా బాధపడుతూ ఒక వీడియో పెట్టారు. మీరు కావాలి అనుకునే వాళ్ళు ఆ వీడియో కూడా చూడండి. ఇంకా ఇదేంటి అని అంటే ఇలా చేయడం మూలాన కొంతవరకు ఎంతో కొంత యూజ్ అవుతుంది. ప్లస్ ఇంకొకటి ఏంటంటే అందరిలో మంచి వ్యవసాయం చేసుకోవాలి అనే వ్యవసాయము ప్లేస్ లేని వాళ్ళు కూడా చిన్న చిన్న అంటే మన ఇంట్లోనే టెర్రస్ పైన కూడా చేసుకునే వాళ్ళకు కూడా యూజ్ఫుల్ వీడియో అని చెప్పేసి నేను చేస్తున్నాను. అయితే ఈ ప్రోగ్రాము రద్దయినా పర్వాలేదు, కాకపోతే మన హైదరాబాదులోని గురువు గారు రెండు నుంచి మూడు రోజుల కోసము ఒక ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నారు. ఆ డేట్స్ అనేది త్వరలో రిలీజ్ చేస్తారనమాట. కాకపోతే మనకు ఎప్పుడు అనేది ఎందుకు అంటే మనకు వెన్యూ దొరకాలి కాబట్టి వీళ్ళు అంటే భోజనాలు పెట్టడానికి రెండు మూడు వేల మందికి కష్టం కాదు, కానీ అకామిడేషనే కష్టం అని చెప్తున్నారనమాట. మనకు ఫంక్షన్ హాల్ కానీ అంటే వెన్యూ దొరకగానే ఈ డేట్స్ అనేది ఎప్పుడు కండక్ట్ చేస్తారనేది తెలియజేస్తారనమాట. అయితే ఈ ప్రోగ్రామ్ అనేది మనకు ఫైవ్ ఇయర్స్ నుంచి అనుకొని ఎంతో కష్టపడి అందరికీ శ్రమ పెట్టి అందరికీ వ్యవసాయము గో ఆధారిత వ్యవసాయం చేయాలనేది గురువుగారి ఉద్దేశం. కాబట్టి ఇది విఫలమైనందుకు గురువుగారు చాలా చాలా బాధపడుతున్నారు. మీరు కనుక కొత్తగా అంటే చూసే వాళ్లకు ఇది కొత్తగా అనిపించవచ్చు. రెగ్యులర్గా చూసే వాళ్లకు అంటే ఈ గో ఆధారిత ఉత్పత్తులు చేసే దాని గురించి అందరికీ తెలిసే ఉంటుంది. ఈ ఇది మన విషయం అనమాట. ఈరోజు వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. కొత్తగా చూసేవాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.